అందరికీ నమస్తే అండి, నేను ప్రభుదూలం. మన రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే చాలా ప్లేసెస్లో ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్ అనేది స్టార్ట్ చేసింది. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే దారిద్ర్య రేఖకి దిగువన ఉన్న ఆదాయం సరిగ్గా లేని వాళ్ళకి ఆ ఆకలి తీర్చాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసింది యాక్చువల్గా. కానీ చాలామంది ఈ ప్రభుత్వం చేసే ఈ మంచి కార్యక్రమాన్ని చాలా రకాలుగా విమర్శిస్తున్నారు. యాక్చువల్గా వేరే వేరే పథకాలు ఏదన్నా, వేరే వేరే కార్యక్రమాలు అవ్వచ్చు, సంక్షేమ కార్యక్రమాలు ఏదన్నా సరే అందులో ఇది లోటు, ఇది తక్కువ, ఇది ఎక్కువ అనే తీరులో మాట్లాడితే యాక్చువల్గా యాక్సెప్టెన్సీ ఉండేది యాక్చువల్గా. బట్ ఆకలి విలువ తెలిసిన వాళ్ళకి, ఆహారం కనుక ఒకరోజు దొరకకపోతే దాని యొక్క బాధ ఎలా ఉంటుందో తెలిసిన వాళ్ళకి అన్నా క్యాంటీన్లకు సంబంధించి, అన్నా క్యాంటీన్ అనే కాదు, ఎవరు ఆహారం పెట్టినప్పటికీ కూడా ఆహారం విలువ తెలియకపోతే ఇలాగే మాట్లాడతారు అని అనిపించింది నాకు. ఎందుకంటే కొంతమంది ఈ ప్రభుత్వం ఇది చేస్తుంది కాబట్టి ఈ కార్యక్రమం దీని మీద ఏదో రకం బురద చల్లాలి, ఇది అవస అవసరమే లేదు అసలు అని చాలామంది మాట్లాడుతున్నారు. ఒకవేళ వైసీపీ ప్రభుత్వమే ఈ కార్యక్రమం చేసి కంటిన్యూ చేసి ఉంటే కనుక, పేరు మార్చి చేస్తుంటే కనుక, ఓహో మా వాడు సూపర్ చేస్తున్నాడు, అప్పుడు వాడు వంద రెండు వందలు క్యాంటీన్లు చేశారు, మనం ఐదు వందలు చేశాడు, ఇప్పుడు అన్నిటికీ శుభ్రంగా పెడుతున్నాడు, అందరికీ భోజనం చక్కగా పెడుతున్నాడు అనేవాళ్ళేమో. గత గత ప్రభుత్వం ఆపేసిన ఈ అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునఃప్రారంభించటం చేసేసరికి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ప్రజల్లో ఏ ఏ ప్రభుత్వమైనా మంచి పని చేస్తుందనుకో, అపోజిషన్ వాళ్ళకి అసహనం రావటం సహజమే అది యాక్చువల్గా. కానీ వేరే పథకాల పరంగా అయితే కనుక అది ఓకే. కానీ అన్నం విషయంలో, ఆహారం విషయంలో, ఆకలి తీర్చే విషయంలో కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే జనాల చేత చివాట్లు, నాలాంటి కంటే బూతులు రావు కానీ పెద్దగా వేరే వేరే వాళ్ళు అయితే చక్కగా సమాధానం చెప్తారు. ఈ అన్నా క్యాంటీన్ విషయంలో కొంతమంది సోషల్ మీడియాలో వైసీపీ సపోర్టర్స్ అనుకుంటున్నాను నేను, not sure, ఈ ప్రభుత్వం మీద విమర్శించాలని చెప్పి ఏదో రకంగా విమర్శిస్తున్నారో ఏంటో నాకు తెలియదు. కానీ యాక్చువల్గా ఒకసారి వాళ్ళ మాటల్లోనే ఈ అన్నా క్యాంటీన్ని ఏ రకంగా విమర్శిస్తున్నారో ఒకసారి చూద్దాం.
ఒకటి, అరే మనకి ఇక్కడ పెట్టే వెరైటీస్ కన్నా ఇంకా ఎక్కువ అసార్ట్మెంట్ కావాలి, క్వాలిటీ బాగుంటది కాబట్టి క్వాలిటీ ఇష్యూ లేదు. అరే ఓకే మనకి ఇక్కడ
అన్న క్యాంటీన్లలో క్వాలిటీ బాగుంటుందంట, అందులో ఇబ్బంది ఏం లేదు, మనం వెళ్ళి తింటానికి బాగానే ఉంటుంది క్వాలిటీ, అది బాగుంది, అంతవరకు ఒప్పుకున్నాడు ఈయన.
ఇక్కడ వద్దు, ఆ, ఇంకా ఎక్కువ వెరైటీస్ కావాలి, so we will go to some other outlet అనేదన్నా reason.
annacanteen అనేది పెట్టేది ఒక ఐదారు రకాలు పది రకాలు స్టార్ హోటల్లో తినే రోజువారీ తినే బాగా బలిసిన వాళ్ళ కోసం కాదనే అవగాహన లేకుండా మాట్లాడే మాట ఈ మనిషి. వెరైటీస్ ఎక్కువ కావాలంటే మనం ఇక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్తామంట. అరే బాబా, annacanteen ఎవరి కోసం రా పెట్టింది? అసలు ఒక పూట కూడా ఆహారం దొరకక సతమతమయ్యి అల్లాడిపోతున్న పేద ప్రజల కోసం కదా పెట్టింది. రకరకాల వెరైటీలు తినో తిని జేబు నిండా డబ్బు ఉన్నవాడి కోసం కాదనే అవగాహన తెచ్చుకోకుండా ఈ మనిషి మాట్లాడుతున్నాడు. అది
అవ్వాలి. ఇదేమి తిరుమల ప్రసాదం కాదు కదా, డబ్బు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ వచ్చి అక్కడ మ్యాండేటరీగా మస్ట్ అండ్ should గా వెళ్ళి ప్రసాదంలా ఫీల్ అయ్యి అక్కడ అన్నదానంలో కూర్చొని తిని వెళ్ళడానికి ఇదేమి తిరుమల ప్రసాదం కాదు కదా.
తిరుమల ప్రసాదం, అది అక్కడ ప్రసాదం కొండ మీద కాబట్టి ప్రసాదం అయింది. అన్నం ఆహారం ఎవరు ఎక్కడ ఏ ప్రదేశంలో దానం చేసినా ఒకళ్ళ ఆకలి తీర్చినా అది ప్రసాదం కిందే లెక్క. అది ప్రభుత్వం పెడుతుందా లేకపోతే ఇంకో సత్రం వాళ్ళు పెడుతున్నారా, ఎవరన్నా దానం చేస్తున్నారా, అది కూడా ప్రసాదం కింద లెక్క. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే ఓడు ఈడు చదవలేదనుకుంటా, సారీ ఈయన చదవలేదనుకుంటా, అందుకని అవగాహన లేక తిరుమల ప్రసాదం కాదు కదా అంటున్నాడు. కొంచెం వచ్చేస్తేనే ఎక్కువ మాటలు నా మనసులోంచి, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను. ఒక మాట గబుక్కుని తిడదామంటే సంస్కారం అడ్డం వచ్చి తిరుమల ప్రసాదం కాదు కదా అంటున్నాడు. వీ ఈయన ఎప్పుడూ కూడా జన్మలో ఒక పూట కూడా ఆకలికి అల్లాడి ఇబ్బంది పడిన రోజులు లేవు కాబట్టి ఆకలి విలువ తెలియక అలా మాట్లాడుతున్నాడు ఈ మనిషి. నువ్వు అప్పుడు annacanteen విమర్శిస్తే విమర్శించావు, తిరుమల ప్రసాదం కాదు కదా, ఈ మాటలు ఎందుకు నీకు? ఒళ్ళు కొవ్వెక్కిపోయి మాటలు వస్తాయి అలాంటివి అన్నమాట. అన్న ప్రసాదం గురించి
ఓకే, అంటే తినడానికే కాదు, అక్కడ పెద్ద పెద్ద క్యూస్ ఉంటున్నాయా, లాంగ్ క్యూస్ ఉంటున్నాయి, వెయిట్ చేయాలి, తినాలి,
ఒప్పుకుంటున్నాడు. annacanteen దగ్గర చాలా మంది జనాలు వెయిట్ చేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ టైం కేటాయించి
మళ్ళీ ఇళ్ళకి వర్క్ స్పేస్కి వెళ్ళాలి అంటే ఆ entire probably one to two hours of the duration, ఆ two hours
one to two hours spend చేసి అక్కడ ఒక పూట ఆహారం కోసం వెయిట్ చేసి తిని వెళ్తున్నారు అంటే అంటే వాళ్ళు ఏ పరిస్థితిలో ఒక పూట ఆహారం తినటం కోసం వాళ్ళు అంత టైం స్పెండ్ చేసి అక్కడ ఉండి తింటున్నారంటే ఎంత ఆకలితో ఎటువంటి సిచ్యువేషన్లో ఉండి. వీళ్ళంటోడు నా మనలాంటి వాళ్ళు వెళ్ళం కదా అన్న క్యాంటీన్కి. మన ఇళ్లలో ఆహారం దొరుకుతుంది, మనం ఏదో సంపాదించుకోగలుగుతున్నాం, మనం మనం మూడు పూట్ల మనకి గడుస్తుంది. మనలాంటి వాళ్ళ కోసం కాదు ఇది అనే జ్ఞానం లేకుండా ఎట్లాగ వచ్చేస్తారు వీళ్ళు? చదువుకున్న వాళ్ళే కదా, మళ్ళీ నీట్గానే ఉన్నాడు కుర్రాడు, జ్ఞానం లేకపోయిందే. నాకు బయట వంద రూపాయలు, నాకు వచ్చే ఆదాయం ఐదు వందలు, వంద రూపాయలు రెండు వందలు నేను హోటల్లో తినేస్తే ఇంటికి ఏం తీసుకెళ్ళాలి, ఇదిగో తక్కువ ఆహారం ఇక్కడ దొరుకుతుంది కదా, ఈ పూటకి ఇలా గడిపేసుకుందాము ఇక్కడ తినేసి అనే ఆలోచన కదా వచ్చేదాళ్ళు.
Of their prime టైంలో నేను చెప్పేది పర్ మీల్, వాళ్ళకి అక్కడికి వచ్చి ఆ ఫైవ్ రూపీస్ పర్ మీల్ తినే అంత ఇన్కమ్ జనరేషన్ సోర్సెస్ కూడా సపోర్టివ్ గా లేకపోవడం వల్ల వాళ్ళకి వస్తున్నారు అని చెప్పేసి, అవునా కదా?
ఇప్పటికిప్పుడు ప్రపంచంలో ఉన్న దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న, లేకపోతే ఆదాయం వనరు సరిగ్గా లేక, ఏ రకంగా చేతి పనులు సరిగ్గా ఆదాయాలు లేక, వ్యాపారాలు సరిగ్గా లేక, అలాంటి వాళ్ళందరికీ ఇమ్మీడియట్గా మనం ఎకానమీని క్రియేట్ చేసేయాలంటే ఎట్లా కుదురుతుంది? అదేమన్నా అల్లావుద్దీన్ అద్భుత దీపమా? ఇలా రుద్దేస్తే మా ప్రజలందరూ ఆకలికి ఉండకూడదు, మా ప్రజలందరూ బిల్డింగ్లు వచ్చేయాలి, మా ఉన్నవాళ్ళు ఐశ్వర్యవంతులు అయిపోవాలని చెప్పి అలా అలా జరుగుతుంది? అలాగా అది జరగట్లేదు, అది జరగదు ఇప్పుడప్పుడే. కానీ ఆకలితో అల్లాడకూడదు. Basic need is food, very very basic need is ఆహారం కదా మనిషి అనేవాడికి, జీవం అనేదానికి. ఆ రకమైన పనిని చేస్తుంటే ఈ ఏదేదో మాట్లాడి ఎటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి విమర్శించాలి, ఈ పనిని సక్రమంగా జరగకూడదు, ప్రజలలో ఇది తప్పు ఆలోచన, annacanteen పెడతాం అనేది, అసలు ఆహారం పెడతాం అనేది తప్పు ఆలోచన అనే టైప్లో ఈ మనిషి మాట్లాడుతున్నాడు.
కోరుకుంటారా? అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మూతపడిపోయే పరిస్థితికి, హ్యాపీగా మూతపడిపోయే పరిస్థితికి వచ్చారని చెప్పి మీరు కోరుకుంటారా? నాకు
ప్రపంచంలో ఆకలి లేకుండా ఎలా ఉంటుంది నాకు అర్థం కాదు. ఈ పూట తిన్నాము, అమ్మాయి ఇంకా వారం రోజులు నాకు అక్కర్లేదన్న ఆలోచన రాదు కదా మనిషికి. ఈ పూట తిన్నాము, మళ్ళీ రాత్రి పరిస్థితి ఏంటిరా బాబు, మళ్ళీ రాత్రి తిన్నాము రేపు పొద్దున్న నేను దొరుకుద్దో లేదారా బాబు. ఇలాంటి ప్రజలు, ఇలాంటి స్థితిగతులు మన రాష్ట్రం అని కాదు దేశంలో ఎక్కడైనా ఉంటానే ఉంటాయి. ఒక పక్కన పెద్ద పెద్ద మేడలు ఉంటాయి, ఒక పక్కన పూరు గుడిసెలు ఉంటాయి, పూట గడవని రోజుల్లో గడుపుతున్న ప్రజలు ఉంటానే ఉంటారు. ఇది దీనిని, ఈ ఎకానమీని ఇది బ్యాలెన్స్ చేయటానికి చాలా సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయో చేయట్లేదో అది నాకు తెలియదు. కానీ ఇప్పటికిప్పుడు వీళ్ళ స్థితిగతులు మారిపోయి ఎలా మార్చేసేయగలుగుతాం మనం? కానీ వాళ్ళు ఆకలితో అలమటించకుండా చూసే బాధ్యత మాత్రం మనందరిదే కదా. అంటే ట్యాక్స్ పేయర్స్ అందరూ కట్టే ట్యాక్సుల్లో కొంత భాగాన్ని తీసుకెళ్ళి ఆహారం పలానా వాళ్ళకి పలానా సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసం మనం క్యాంటీన్స్ నిర్వహించి సబ్సిడీ రూపంలో తక్కువ అమౌంట్కి వాళ్ళు ఎఫోర్డ్ చేయగల డబ్బులకి ఇచ్చి మనం ఆకలి నింపాలి అన్న చిన్న కాన్సెప్ట్తో కదా, దాని మీద అంత పెద్ద పెద్ద బోధలు చల్లాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఆ మనిషి అట్లా మాట్లాడితే ప్రొఫెసర్ ఈయన అంట, నాకు తెలియదు మరి ఆయన ఏం చదువుకున్నాడో, ఎందులో పిహెచ్డి చేసాడో నాకు అర్థం కాదు. కానీ ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు వినండి.
మీరెక్కడ పట్టణాల్లో, ఆ, ఏలూరులో, నిమ్మకూరులో, I mean Ongole, Kadapa, గుంటూరులో అన్న క్యాంటీన్లు పెట్టుకొని పేదోడు అక్కడ ఆకలి తీర్చారా?
ఈయన ఉద్దేశం ఏంటంటే పేదలంటే ఓన్లీ పల్లెటూరులోనే ఉంటారు, ఇక ఎక్కడ సిటీలోనే సిటీలో ఏ సిటీలో కూడా పేదలు అనేవాడు లేడు.
ఆ ఆలోచనతో మాట్లాడుతున్నాడు ఆయన. ఈయన ప్రొఫెసర్. ఈయన మళ్ళీ ఇక సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఉన్న వాళ్ళే మొత్తం. ప్రతి ఒక్కళ్ళు ఒక వంద సంవత్సరాలకి సరిపడా అందరూ సంపాదించేసుకుని ఉన్నారు అన్న ఆలోచనలో ఈయన ఉన్నాడు.
ఎస్సీ కాలనీలో పెట్టిందండి. ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ కాలనీలో పాపం వాళ్ళు రోజు రోజు కూలి పని చేసుకునే వాళ్ళు నువ్వు ఐదు రూపాయలు భోజనం పెడితే మొత్తం
అసలు ఆకలికి కులానికి సంబంధం ఏంటిరా బా సంబంధం ఏంటండి బాబు? ఈ ఈ కులం వాడికి ఆకలేస్తుంది, ఈ కులం వాడికి ఆకలేదు, ఈ కులం వాడు ఒక పూట తింటే వారం రోజులు బతుకుతాడు, ఈ కులం రోజులు ఈ కులం వాడు కనుక ఇవాళ ఇవాళ తింటే కనుక ఒక పది రోజులు ఆడికి అక్కర్లేదని ఎక్కడ రూల్ ఉందా? నాకు అర్థం కాదు. ఆకలి ఎవరికైనా ఆకలే కదా, దాంట్లో మళ్ళీ కులాన్ని తీసుకొస్తాడేంటి అని నాకు అర్థం కాదు. ఏం ప్రపంచంలో ఉన్నా మనం నాకు అర్థం కావట్లేదు అసలు. ప్రభుత్వాన్ని విమర్శించాలంటే మీరు వేరే పద్ధతి విమర్శించాలి. అసలు ఆహారం పెట్టే విషయంలో కులం ఎందుకు వచ్చింది?
దళిత కాలనీలో పెట్టు,
దళిత కాలనీలో పెట్టాలంట.
ఆ గ్రామీణ ప్రాంతాల్లో మాలపల్లిలోను మాదిపల్లిలోను పెట్టు, లేదంటే ఎస్సీ ఎస్సీ కాలనీ
ఇంకెవడికి లేదు, మాలపల్లి మాదిగపల్లిలో పెట్టాలంట కాలనీ. ఈ ఎన్టీఆర్ ఈ అన్నా క్యాంటీన్లు అనేది ఆహారం తీర్చే పని అక్కడే పెట్టాలి. ఇంకెవడికి ఆకలిలో లేదు, ఏ కులంలో కూడా నిరుపేదలు లేరు, ఆకలితో ఎవరు లేరు,
పెట్టు, లేదంటే బీసీ కాలనీలో పెట్టు, ఆ వడ్డీ కులస్తుల దగ్గరను లేదంటే అక్కడ పెట్టు. సరే, కొంతమంది రెడ్డి కమ్మలు కూడా పేదలు ఉన్నారు, ఆ కాలనీలో పెట్టు. గ్రామీణ ప్రాంతాల్లో పేదలు ఎక్కడ ఉంటారు అక్కడ.
ఏ కులాన్ని వదలట్లా. ఇప్పుడు ఒక చోట పెట్టారు, ఇది ఫలానా సెక్షన్ ఆఫ్ పీపుల్ తింటాకనే వాళ్ళ ఉద్దేశంతో పెట్టారు. సూటు బూటు వేసుకుని ఎవడు వెళ్ళి తిండగా, కారులో వచ్చి ఎవడు తిండగా అక్కడికి వెళ్ళి, అది మన కోసం కాదని తెలుసుగా మనకి.
మా గ్రామంలో నెక్స్ట్ నియరెస్ట్ annacanteen Ongole Guntur ఉందనుకుంటే అక్కడ పోయి రావాలంటే ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేయాలి. నువ్వు పెట్టి ఐదు రూపాయల భోజనం కోసం పల్లెటూరు నుంచి గుంటూరు వెళ్ళి భోజనం చేసినావా?
ఐదు ఐదు రూపాయలు భోజనం కోసం నేను ఆ ఊరే భోజనం చేయాలంటున్నాడు. ఎవడెళ్ళమన్నాడు నాకు అర్థం కావట్లా. ఒక చోట అన్న అన్నా క్యాంటీన్ పెట్టారనుకోండి ఒక ఊళ్ళో, ఆ చుట్టుపక్కల ఆ పరిసర ప్రాంతాల్లో ఆ వాడలో వాళ్ళు ఎవరన్నా ఎఫర్ట్ చేయలేని వాళ్ళు, ఎక్కువ ఎక్స్పెన్సివ్ థింగ్ కదా ఫుడ్ ఫుడ్ తినడానికి, ఈ పూట వంటకి కూడా సరుకులు లేక, చేతిలో డబ్బులు లేక ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు దారిద్ర్య రేఖకు దిగువన ఆ టైప్ పీపుల్ కదా అన్నం వెళ్ళి తినేది అక్కడికి. ఈయన ఛార్జీలు పెట్టుకుని వెళ్ళమని ఎవరు చెప్పారు నాకు అర్థం కాదు. ఎక్కడ అన్నా క్యాంటీన్ పెడితే అక్కడికి వెళ్ళి భోజనం చేసి రమ్మని చెప్పారా ఏంటి? నా ఐదు రూపాయలు భోజనం, ఐదు రూపాయలు భోజనం కోసం అంటే ముష్టి ఐదు రూపాయలు భోజనం కోసం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. భోజనం అనేది ఈ ప్రభుత్వం పెడుతుంది కదా అని కాదు, భోజనం అది ఆహారం యొక్క విలువ, ఆకలి యొక్క విలువ తెలియక ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు. అసలు నాకు అంటే చాలా వేరే లాంగ్వేజ్లో మాట్లాడాలనిపించేస్తుంది, కానీ వాళ్ళని చూస్తే చాలా కంట్రోల్ చేసుకుని నా భావాన్ని సరైనగా వ్యక్తపరచలేకపోతున్నాను నేను. ఎందుకంటే కొంచెం రాంగ్గా మాటలు వచ్చేసేస్తున్నాయి, వీళ్ళని తిట్టాలనిపించేలాగా వచ్చేస్తున్నాయి ఈ మాటలు మాట్లాడేందుకు. అది కూడా ఆహార విషయంలో కాబట్టి. వేరే వేరే విషయాల్లో అయితే వేరే రాజకీయ పరంగా పోనీ ఇంకో విశ్లేషణ చేసుకోవచ్చు, కానీ ఆహార విషయంలో తప్పుగా ప్రజలని దారి మళ్ళించి తప్పు దోవలో తప్పు దృష్టితో ప్రజల్ని తీసుకెళ్లాలనే ఈ ఆలోచనను చూశారు. అది కొంచెం బాధేస్తుంది. అంతకుమించి మీరు వైసీపీని సపోర్టర్స్ అవ్వచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వం నచ్చకపోవచ్చు మీకు, వేరే వేరే విషయాల్లో మీరు విమర్శించండి. ఆహార విషయంలో ఈ ప్రొఫెసర్ కదా ఈయన, ఈయన ఈయనకి జ్ఞానం ఉన్నవాడే కదా, ఈయన వెళ్ళి ఎక్కడో ఊరు వెళ్ళి ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకుని నేను ఛార్జీలు తీసుకుని మా ఊరు నుంచి గుంటూరు ఒంగోలు వెళ్ళి అన్న క్యాంటీన్లో తినాలని అంటే ఎవరు తినమన్నారు నిన్ను? నాకు అర్థం కాదు. ఎఫోర్డ్ చేయగలిగినాడు నువ్వు నీ ఇంట్లోనే తింటావు కదా. ఆహారం దొరకక ఇబ్బంది పడే వాళ్ళ కోసం కదా, నిన్ను తినమని కాదు కదా, వెళ్ళి ప్రజలందరినీ వెళ్ళి తినమని కాదు కదా, వాళ్ళ వాళ్ళు కేటాయించింది సమ్ సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసం కదా. ఆకలి తీర్చే విషయంలో కూడా జోకులు, వీళ్ళు సెటైర్లు.
వాటి గురించి వీటి గురించి అన్ని
ఈయన ఉన్నాడండి, ఈయన ఒక వెరైటీ. ఒకసారి చూడండి ఈయన ఏమన్నాడు,
మాట్లాడుతూ ఇప్పుడు ప్రతి ఒక్కడు రాష్ట్రంలో చిన్న పెద్ద పేద గొప్ప అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అన్న క్యాంటీన్లకు వెళ్ళి మూడు పూట్ల తింటున్నారా? ఇది ఎవ్వరు కూడా.
ఎంత జోక్ అయిపోయింది చూసారా అన్న క్యాంటీన్ అంటే. ఆహారం పంచి ఆకలి తీర్చే విషయంలో కూడా జోకులు వీళ్ళు. చిన్న పెద్ద అంటే అందరూ వెళ్ళి తినేస్తున్నారంట, ఉన్నోడు లేనోడు ఈ తేడా లేకుండా వెళ్ళి తినేస్తున్నారంట అన్న క్యాంటీన్కి వెళ్ళి. అక్కడికి వెళ్ళి తింటాకి మనకు మనస్కరించదు, ఎందుకంటే ఆ సబ్సిడీ బియ్యం, సబ్సిడీ అన్నం అనేది చాలా సెలెక్టివ్ పీపుల్ కోసం పెట్టింది, అది ఎఫర్ట్ చేయలేని కోసం. నేను యాభై రూపాయలు పెట్టి టిఫిన్ చేయగలను, వంద రూపాయలు భోజనం చేయగలను, దేవుడు నాకు ఆ శక్తి ఇచ్చాడు. ఈ శక్తి లేని వాడడం కోసం కదా మనం ట్యాక్స్ కట్టి ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు ఎంకరేజ్మెంట్గా ఉండాలి తప్ప చంద్రబాబు నాయుడు గారి డబ్బులో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి డబ్బులో ఇంకోళ్ళ డబ్బులు కాదు కదా అవి. మనం ట్యాక్స్ కట్టి ఆ రకంగా ఇండైరెక్ట్గా మనకు కూడా పుణ్యం వస్తుందని ఆలో నా ఉద్దేశంతో ఉండాలి కదా మనం. అన్నా క్యాంటీన్ రన్ అవుతున్నాయి అంటే ప్రజలు ట్యాక్స్ కట్టే వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత మంచి జరుగుతున్నట్టే, పుణ్యం వచ్చినట్టే కదా ఏదో రకంగా. ఎందుకంటే మనం ట్యాక్స్ కడితే వచ్చే డబ్బులతోనే ఈ ప్రభుత్వం ఈ అన్న క్యాంటీన్లని నిర్వహిస్తుంది. మరి మనం ఆ విషయంగా ఆనందించాలి కదా. చిన్న పెద్ద అందరూ వెళ్ళి తినేస్తున్నారంటే ఇంక గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పరిస్థితి, అవకాశం అసలు అవసరమే లేదంట. అది ఎందుకంటే ఈ చిన్నప్పటి నుంచి బాగా డబ్బులతో ఉండి ఆకలి వేస్తుందనే ఆలోచన రాకముందే ఆహారం పెట్టేస్తుంటే తల్లిదండ్రులు ఆకలి విలువ తెలియదు. చాలా లగ్జరీస్ లైఫ్లు లీడ్ చేస్తూ స్థితిగతులు దిగువ మధ్య స్థాయి మనుషుల యొక్క ఆలోచనలు, వాళ్ళ ఆకాంక్షలు, వాళ్ళ ఆకలి బాధలు వాళ్ళ ఫ్యామిలీస్లో జరిగే స్ట్రగుల్స్, పిల్లలకి ఒక పూట అన్నం పెట్టకపోతే పడే బాధ తల్లిదండ్రులు, ఇలాంటి చాలా సిచ్యుయేషన్స్ తెలియక వీళ్ళందరూ జోకులు వేసుకుంటున్నారు. ఆహారం పెట్టే విషయంలో అవ్వచ్చు, ఆకలి తీర్చు తీర్చుతున్న పరిస్థితుల్లో నుంచి కావచ్చు. ఈ ఈ ఇలాంటి ఇలాంటి వాళ్ళు కూడా ఇలాగ కార్లు వేసుకొచ్చి అన్న క్యాంటీన్లో తింటారేమో. మనకు లేదు, మనకు తెలుసు కదా, మనకు జ్ఞానం ఉన్నవాళ్ళం కాబట్టి చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్నవాళ్ళు కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇటువంటి విషయాల్లో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి మాట్లాడితే బాగుంటుందని నా ఆలోచన. Thank you.